ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని నామాలకు 23వ నామం నుంచి 29వ నామం వరకు ఉండే నామాలకు వాటి యొక్క అర్థాలను ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని 23 నుంచి 29 నామాల వరకు గల నామాలకు అర్థాలు ఇక్కడ వివరిస్తున్నాను. 23వ నామం ఏమిటంటే రమణీయ చతుర్బాహు సంయుక్త యై నమో నమః. అంటే ఇక్కడ ఈ నామంలో అమ్మవారి యొక్క చేతులను గురించి వర్ణిస్తున్నారు. రమణీయమైనటువంటి నాలుగు చేతులతో ప్రకాశిస్తున్న అమ్మవారు వేళ్లకు అంగుళీయకాలు మొదలుకొని భుజముల కేయూరముల వరకు చేతికి ఉండవలసిన ఆభరణములన్నీ అమ్మవారికి ఉన్నాయి. సర్వాభరణ శోభిత అయినది అమ్మవారు. మణికట్టు వద్ద కంకణములు, కటకములు, కేయూరములు అన్నీ ధరించి ఉంది. రమణీయం అనగా ఆనందకరమైన నిత్యనూతనమైన సౌందర్యం అనే అర్థం. భగవంతుని చేతిని ధ్యానించాము అంటే అవి దాతృత్వ సంకేతాలు అవుతాయి మనకు. ఈ నాలుగు చేతులతో నాలుగు దిక్కులలో ఉన్న జగత్తును అమ్మ పాలిస్తుంది. మనకు కావలసినవి నాలుగే. అవి ధర్మ, అర్థ, కామ, మోక్షములు. యోగ్యులైన వారు నాలుగోది కోరుకుంటారు, అది మోక్షం మాత్రమే. కోరుకునే మోక్షం మాత్రమే. యోగ్యత లేని వారు మధ్యలో రెండింటిని అర్థాలు, అర్థం అంటే ధనము, కామం అంటే కోరికలను కోరుకుంటుంటారు. కొంచెం ఆలోచిస్తుంటారు, నాకు ఎంత డబ్బు సంపాదన వస్తుంది, ఎంత సంపాదించుకోవాలి, ఎంత కోరికలు అన్నమాట. అవి ఏ రకమైన కోరికలైనా కావచ్చు. అవి డబ్బు గురించే కాకుండా ఇతరమైన కోరికలు, హోదా, ఉద్యోగము, సంఘంలో గౌరవం, ఇలాంటివి ఆలోచిస్తున్నారు. యోగ్యత సంపాదించుకోవాలి అనేటటువంటి మహాత్ములు మొదటి దాని గురించి ఆలోచిస్తారు, అంటే ధర్మాన్ని గురించి ఆలోచిస్తారు. ధర్మరాజు మహాభారతంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ధర్మం మీదనే నిలబడ్డాడు కాబట్టి ఆయన చివరికి విజయం సాధించాడు. కాబట్టి అలా ఆలోచించడం అనేది, ధర్మం అనేది చాలామందికి ధర్మం మీద ధర్మాన్ని కోరుకోవడం అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. మొత్తానికి జీవుడికి కావాల్సినవి నాలుగు పురుషార్థాలు అమ్మవారే ఇవ్వగలదు కదా. నాలుగు చేతుల్లో నాలుగు దిక్కుల విస్తరించిన తల్లి జీవుల యొక్క నాలుగు ప్రయోజనాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షంలో నాలుగు చేతులతో ప్రసాదిస్తున్నది అనేది ఈ నామంలోని భావం అన్నమాట. ఇక 24వ నామం ఏంటంటే కనకాంగద కేయూర భూషితాయై నమో నమః అనగా బంగారు అంగదములు కేయూరములు ధరించి ప్రకాశిస్తున్న లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఆ మహాతల్లి అని అర్థం అన్నమాట. అంగద కేయూరములు అంటే బాహులకు భుజాలకు చేసే అలంకారములు అని అర్థం వస్తుంది ఇక్కడ. ఇక్కడ 25వ నామం ఏంటంటే బృహత్సౌ వర్ణ సౌందర్య వసనాయై నమో నమః. బంగారు రంగు కలిగినటువంటి సౌందర్యముతో ఉన్న విస్తారమైన వస్త్రముతో ప్రకాశిస్తున్న తల్లి శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు అన్నమాట. విస్తారమైన చీర కట్టింది అమ్మవారు. ఆ చీర చీలమండ వరకు వ్యాపించి ఆ పైన కూడా విస్తారంగా కప్పి ఉన్నది. పసుపు పచ్చని పీతాంబరం ధరించినది అని భావించవచ్చు. బంగారు రంగు కలిగినటువంటి సౌందర్య వస్త్రమును ధరించినది అని భావించవచ్చు. లేదా అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్కృతటి అని లలితా సహస్రనామంలో చెప్పారు కదా వశిన్నాథ్ వాగ్దేవతలు. కనుక ఎర్రని చీర కట్టింది అని భావన చేయవచ్చు. ఎర్రని చీరకు బంగారు జలతారు అద్దబడి అలంకరింపబడి ఉన్నది అని భావన చేయవచ్చు. ఇక 26వ నామాన్ని పరిశీలిస్తే బృహన్నితంబ విలసజ్జ ఘనాయై నమో నమః అని. ఈ నామానికి అర్థమైందో పరిశీలిస్తే సన్నని నడుముతో విస్తారమైన నితంబముతో ప్రకాశిస్తున్న తల్లి అని అర్థం అని భావం వస్తుంది ఈ నామానికి. ఇక్కడ నుంచి శక్తికూట వర్ణన మొదలవుతుంటుంది. విస్తారమైన పిడుదులు కలిగిన కటి ప్రదేశము కలిగిన తల్లి సన్నని నడుముతో విస్తారమైన నితంబరముతో ప్రకాశిస్తున్న దివ్యమంగళ మంత్రమయమైన దివ్య స్వరూపాన్నిగా భావించాలి. అమ్మవారిని దివ్య విగ్రహంగా భావించాలి. అలాగే ఇక దానికి సౌభాగ్య జాత శృంగార మధ్యమాయై నమో నమః. సౌభాగ్యము శృంగారము ఈ రెండింటితో కూడినటువంటి నడుము కలిగిన తల్లి అని అర్థం అన్నమాట. శృంగారము, సౌందర్యము, అలంకారము. అమ్మవారు చక్కని అలంకారం చేసుకొని ఉన్నారు. మేఘాల అంటే వడ్డాణం ధరించి ఉన్నారు అని అర్థం వస్తుంది ఇక్కడ. ఇది 27వ నామం. ఇక 28వ నామం పరిశీలిస్తే దివ్యభూషణ సందోహ రంజితాయే నమో నమః. దివ్యభూషణ సందోహ రంజితాయై నమో నమః. దివ్యభూషణలు సమూహాలతో ప్రకాశిస్తున్న తల్లి, అన్ని రకాల దివ్యభూషణాలు ధరించి ఉన్న తల్లి అన్నమాట. మొత్తం అమ్మవారి శరీరంలో భాసిస్తున్నటువంటి అలంకారాలన్నింటినీ ఈ నామంతో ధ్యానించవచ్చు. అలంకారములన్నీ మంత్రములే, దివ్యశక్తితో కూడినవే. దివ్యభూషణము దివ్య అని చెప్పడంలోనే అవి అలౌకికం అని, మానవాది లోకాల్లో దొరికేవి కావు అని ఇక్కడ భావించాలి. ఇవన్నీ మంత్రమయాలే. ఇక పోతే 29వ నామాన్ని పరిశీలిస్తే పారిజాత గుణాధిక్య పదాబ్జాయై నమో నమః, పారిజాత గుణాధిక్య పదాబ్జాయై నమో నమః అని ఈ నామానికి అర్థాన్ని పరిశీలిస్తే కల్పవృక్ష కుసుమాల యొక్క సుగుణాలను మించిపోయినటువంటి దివ్యగుణములతో ప్రకాశిస్తున్న పాదపద్మలు కలిగిన తల్లి నీకు నా నమస్కారము అని చెప్పడం జరిగింది. ఈ నామం ఊరికే పఠించడం కాకుండా భావనతో చేయాలి. ఎందుకంటే అమ్మవారి పాదాలే మనకు ఆశ్రయం. ఇక్కడ ఈ పాదాల గురించి సౌందర్యలహరిలో 9వ శ్లోకంలో శంకర్ల వారు అద్భుతంగా పాదాల వర్ణన చేశారు. దదానే దీనేభ్యః శ్రియమనిష మాషాను సదృశి మమందం సౌందర్య ప్రకర మకరందం వికిరితి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మ జీవ కరణ చరణైశ్చరణతాం అని చెప్పబడింది. అట అమ్మవారి పాదాలను ఎంత అద్భుతంగా వర్ణించారో చూడండి ఈ శ్లోకంలో. నీ పాదాలు దీనులకు కోరికకు తగిన సంపదను ఎల్లప్పుడూ అనుగ్రహిస్తున్నవి. అధికమైన సౌందర్య సమూహం అనే మకరందాన్ని వెదజల్లుచున్నాయి. కల్పవృక్షపు పూలకృతి వంటిని ఆ నీ పాదముల యందు పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు అనే 6 పాదాలు గల నా జీవుడు అనే తుమ్మెద లీనమగును గాక. గుణములు అంటే స్వభావములు అని చెప్పవచ్చును. పారిజాత కుసుమాలకు కొన్ని లక్షణాలు ఉంటాయి. ఎప్పుడూ వాడవు, నిండుగా ఉంటాయి, ఏది కోరితే అది ఇస్తాయి. ఎందుకంటే కల్పవృక్ష కుసుమాలు కనుక వాటికంటే గొప్ప గుణాలు ఉన్నాయి అమ్మవారి పాదపద్మాల్లో. ఏమిటి ఆ గొప్ప గుణాలు అంటే, కల్పవృక్షాలు ఎవరు పుణ్యాలు చేసుకుని స్వర్గలోకానికి చేరుతారో వారికి మాత్రమే కోరినవి ఇస్తూ ఉంటుంది కదా. కానీ అమ్మవారి పాదములు అలాంటివి కావు. ఏ లోకంలో ఉన్నప్పటికీ భక్తితో ధ్యానిస్తే ఎలాంటి వారికైనా కోరినవన్నీ తీరుస్తుంది అమ్మ. అమ్మవారి పాదపద్మములు కోరిన కల్పవృక్ష కుసుమాలు పుణ్యాలు చేసిన వారికి సుఖాలు ఇస్తాయి, కానీ మోక్షాన్ని ఇవ్వలేవు కదా. కానీ అమ్మవారి పాదములు కల్పవృక్షాలు కూడా ఇవ్వలేని మోక్షాన్ని ఇస్తాయి కనుక కల్పవృక్ష గుణాల కంటే గొప్ప గుణములు కలిగినటువంటి అమ్మవారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను అని ఈ నామంలోని భావం అన్నమాట. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.